జై భీమ్, జై తెలంగాణ. ఈ సమాజంలో చాలామంది సామర్థ్యం లేని వారు ఈ సమాజంలో రాజకీయంగా కానీ ఇంకా వేరే పరంగా సంఘాల పరంగా ఎదగడానికి ఈ కులాల్ని ఎక్కువగా వాడుకుంటున్నారు. ఈ కులాల్ని కనిపెట్టిన వారు అనేది మనం పక్కకు పెడితే, ఇప్పుడు ఈ కులాల్ని ఎక్కువగా వాడుకునేవారు ఈ బలహీన వర్గాల్లో ఉండే కొంతమంది స్వార్థపరులు. వాళ్ళ ఎదుగుదల కోసం, వాళ్ళ రాజకీయాల కోసం, వాళ్ళు సంపాదించుకోవడం కోసం, అక్రమ మార్గాలు సంపాదించుకోవడం కోసం, అటువంటి అక్రమ మార్గాలు సంపాదించుకునేటప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు, వాళ్ళ మీద ఏదైనా సమాజం తిరగబడ్డప్పుడు వీ ఈ వీళ్ళు ఈ కులం కార్డును అనేది ఉపయోగించి మా కులాన్ని అంటారా అనేదాన్ని వీళ్ళు చేసిన తప్పును, వీళ్ళు మాట్లాడిన ఒక దురుసు మాటలను, సభ్యత లేని మాటలను, వీళ్ళు చేసిన అక్రమాలను ఆ కులానికి అంటకట్టి ఆ కులాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంటారు ఈ దుర్మార్గులు. ఇటువంటి వ్యక్తులు ఈ సామాజిక వర్గాలలో కొంతమేరకు అతిగా అతి తెలివి సంపాదించి జనాలు అంటే ఈ సామాజిక వర్గం కొంచెం ఇంకా చైతన్యం రాలే కాబట్టి మేమేదో చైతన్యం చేస్తామని ముందుండి నడిపిస్తామని ఆ సామాజిక వర్గాలు, బలహీన సామాజిక వర్గాలకు నమ్మబలికి ఆ సామాజిక వర్గాలను అడ్డు పెట్టుకొని ఆ ముసుగుతో బ్లాక్మెయిలింగ్ లాంటి చర్యలు చేస్తుంటారు కొంతమంది వ్యక్తులు. అట్లాంటి సా అట్లాంటి వ్యక్తి అట్లాంటి కోణానికి చెందిన వ్యక్తి ఎవరంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న. ఈ తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి మొన్నటిదాకా bc సామాజిక వర్గాన్ని నేనేదో ముందుకు నడిపిస్తాను అని చెప్పిండు. తన వల్ల bc సామాజిక వర్గానికి ఎటువంటి లాభం జరగలేదు. తన వల్ల bc సామాజిక వర్గం కూడా ఎక్కడ కూడా కొంచెమైనా కానీ అభివృద్ధి చెందలేదు. కానీ తాను చేసే కొన్ని వ్యాఖ్యలు, తాను చేసే ప్రత్యర్థుల మీద కొన్ని దురుసు పదాల నుండి ప్రత్యర్థుల నుంచి ఇతనికి ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు, ఆయన పదవికి ప్రమాదం వచ్చినప్పుడు, ఆయన ఎదుగుదలకు ఏదైనా అడ్డంకు వచ్చినప్పుడు ఈ bc కార్డును అనేది వాడుకొని మేము బీసీలను అంటారా అనే విధంగా ఈయన వాడిన పదాలను, ఈయన చేసిన దుర్మార్గాలన్నింటినీ బీసీలకు అంటగట్టేస్తున్నారు. ఈ భారతదేశంలో బీసీలు వాళ్ళ శ్రమతో ఈ భారతదేశాన్ని అభివృద్ధి చెందించారు. ఈ భారతదేశ అస్తిత్వాన్ని కి కారకులైన వారు బీసీలు. వాళ్ళు ఎంతో శ్రమించి ఏ ఒక్కరి మీద ఆధారపడకుండా వాళ్ళు వాళ్ళ వృత్తులు చేసుకొని ఈ భారతదేశానికి ఒక ఉత్పత్తిదారుల లెక్క తయారైన వారు బీసీలు. అటువంటి బీసీలను ఇటువంటి దొంగలు దొంగ పనులు చేసి ఆ బీసీల ఆత్మగౌరవం మీద దెబ్బతీస్తున్నారు.
వీళ్ళు చేసే ఒక దుర్మార్గమైన చర్యలు, వీళ్ళు చేసే ఒక సభ్యత లేని మాటలకి వీళ్ళ ప్రమాదం వచ్చినప్పుడు bc కార్డును ఉపయోగించుకొని బీసీలందరికీ వాళ్ళ ఆత్మగౌరవం మీద మచ్చపడేలెక్క ఈ teenmarmallanna లాంటి వ్యక్తులు చేస్తున్నారు. కానీ బీసీలు ఎన్నాటి లెక్క ఇటువంటి వ్యక్తుల్ని సహించే పద్ధతిలో లేరు. బీసీలు ఇప్పుడు teenmarmallanna మీద సీరియస్గా ఉన్నారు. ఏమంటున్నారంటే వాళ్ళు bc వాయిస్ ట్విట్టర్ వేదికగా teenmarmallanna గారు, మీరు మీ బజారు మాటలు, మీ వ్యక్తిగత విషయాల కోసమని bc కార్డును వాడుకోవడం మానేయండి అని స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. ఎందుకంటే స్వార్థపరులు కులానికి, వాళ్ళు పుట్టిన జాతికి ఎటువంటి లాభం చేయకపోగా ఆ జాతికి వీళ్ళ ద్వారా మచ్చ వచ్చేటట్టు చేస్తారు. ఆ జాతిని వీళ్ళ ఎదుగుదల కోసం, ఆ జాతిని వీళ్ళు బతకడం కోసం, వీళ్ళ తిండి సంపాదించుకోవడం కోసం ఈ వీళ్ళు ఆత్మగౌరవం కలిగిన bc క్యాస్ట్ని వాడుకుంటున్నారు. ఆ క్యాస్ట్ కార్డును వాడుకొని ఇతరులపై చెలరేగిపోతున్నారు. ఇతరులు వీళ్ళని ఏదన్నా అనే టైంలో ఆ వివాదాన్ని, అటువంటి వ్యాఖ్యల్ని మొత్తం bc సామాజిక వర్గానికి అంటగట్టి బీసీల ఆత్మగౌరవం మీద దెబ్బపడేలా చేస్తున్నారు ఇటువంటి దొంగలు. ఇప్పటికు ఇప్పటికీ మన బీసీలు చాలా కాలంగా ఈ teenmarmallanna బీసీలను ఏ విధంగా వాడుకుంటారనేది అర్థం చేసుకొని ట్విట్టర్ వేదికగా బీసీలు తీన్మార్ మల్లన్నకు మరోసారి ఈ bc కార్డును వాడకుండా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. మరోసారి వాడితే మాత్రం బాగుండదని బుద్ధి చెప్పారు. బీసీలందరికీ నా సెల్యూట్. జై భీమ్, జై తెలంగాణ.